వ్యాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. సంస్కృతం సంస్కృతం నామ నపదం వ్యర్థసంజ్ఞకం అన్వార్థాక్షరమేతద్ధి సంస్కరోతీతి సంస్కృతం. ఇది ఒక సూక్తి వ్యవహారంలో మనకు కనబడుతున్నటువంటిది. సంస్కృతం అనే మాట ఏదో పోల్చుకోవడానికి చెప్పినటువంటి శబ్దం కాదయ్యా, ఇది అన్వర్థనామము, అంటే సార్థకమైన నామం. సంస్కరోతీతి సంస్కృతం, మనల్ని సంస్కరించే శక్తి సంస్కృత భాషకున్నది. అంతేకాదు, ఒక శబ్దజాలాన్ని సంస్కరించి వచ్చిందే సంస్కృతం. శబ్దం యొక్క అద్భుతమైన సుందరమైన దివ్య రూపమే సంస్కృతం. అందుకే శబ్ద విద్యను సంస్కరించి తెలుసుకున్నదే సంస్కృతం. అందుకే సంస్కృతం వేదాదులకు మూలం. అయితే సంస్కృతం నుంచి వేదం వచ్చిందా, వేదం నుంచి సంస్కృతం వచ్చిందా అంటే సంప్రదాయ దృష్టితో పరిశీలిస్తే వేదములు పరమేశ్వరుని శబ్దరూపాలు, దాని నుంచే సంస్కృత భాష ఉత్పన్నమైంది. అందుకే వేదాదులు ఏ సంస్కృతంలో ఉన్నాయో దాని నుంచి ఉత్పన్నమైన సంస్కృత భాష దేవవాక్కు కాక మరేమవుతున్నది. అందుకే సంస్కృతంలో ఏది విన్నో ఒక దివ్యత్వం మన అనుభూతిలోకి వస్తుంది ఇక్కడ. అందుకే సంస్కృతంలో కావ్యాలు, అద్భుతమైనటువంటి ఇతిహాసాలు, పురాణాది వాంగ్మయాలు, ధర్మశాస్త్రాలు ఉత్పన్నమయ్యాయి. అంతేకాదు, నిర్మాణ శాస్త్రం ఉత్పన్నమైంది, శిల్పశాస్త్రం మొదలైనవి. ఇంకా గణిత శాస్త్రం ఉత్పన్నమైనది, యోగశాస్త్రం ఉత్పన్నమైనది, వైద్యశాస్త్రం అందులోనే ఉన్నది, అర్థశాస్త్రం కూడా అందులో చెప్పబడింది, అనేక శాస్త్రాలు అందులో చెప్పబడుతున్నాయి. అందుకు సంస్కృత భాషను ఒక్కదాన్ని మనం నిర్లక్ష్యం చేయడం వల్ల మనదైనటువంటి అద్భుతమైన విజ్ఞానాన్ని కోల్పోయాం. పైగా సంస్కృతం భారతదేశాన్ని కలిపినటువంటి భాష, ఇది మర్చిపోరాదు. రామాయణం సంస్కృతంలో రచింపబడింది. దాన్ని ఏ దేశ భాషల వాళ్ళు వాటి భాషల్లో అనువదించుకున్నారు. కానీ అన్ని భాషల వాళ్ళు గ్రంథాన్ని తెలుసుకోవడానికి కారణం ఏంటంటే అన్ని భాషల రాష్ట్రాలకి సంస్కృతం ప్రధాన భాష అవ్వడం. అందుకే భారతదేశాన్ని అంతటిని కలపగలిగే శక్తి ఏనాటికైనా సంస్కృతానికి ఉన్నది, అది మనం గ్రహించాలి. అయినప్పటికీ కూడా మనదంటూ విద్యా విధానం ఏర్పరచుకున్నప్పుడు సంస్కృతాన్ని ప్రధానం చేసుకోలేకపోవడం మనదైన దురదృష్టం. ప్రపంచంలో అనేక విజ్ఞాన దేశాలు ఇప్పుడు సంస్కృతం యొక్క ప్రాధాన్యాన్ని తెలుసుకుంటున్నాయి. సంస్కృతాన్ని మనం బాగా అధ్యయనం చేయగలిగినట్లయితే అప్పుడు ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్నటువంటి మేధావులకి మరింత గౌరవం లభిస్తుంది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే సంస్కృతాన్ని అధ్యయనం చేసి దానిలో వచ్చినటువంటి అనేక రకాల శాస్త్రాలు, ఉదాహరణకు వృక్షశాస్త్రం, జలశాస్త్రం ఇత్యాది ప్రకృతికి సంబంధించిన శాస్త్రాలు కూడా సంస్కృతంలో ఎంతో వృద్ధి సాధించాయి. అదేవిధంగా జ్యోతిర్విజ్ఞానం, వైద్యశాస్త్రం వీటికి కొదవలేదు. అందుకు సంస్కృత భాషను బాగా నేర్చుకోగలిగితే మనమైన గ్రంథాల్లో నేటి కాలానికి ప్రపంచానికి పనికొచ్చే అంశాలన్నింటినో వెలికి తీసుకురాగలం మనం. అయితే ఇటువంటి ఈ సంస్కృతాన్ని నేర్వడానికి తగిన వయస్సేది? ఎప్పుడు బుద్ధి పుట్టిందో అదే తగిన వయస్సు, ఇది తెలుసుకోవాలి. కొంతమంది విశ్రాంత జీవనం అంటే రిటైర్డ్ లైఫ్ని పొందగానే ఏమనుకుంటారంటే ఇవి వినోదాలకి వాటికి కాలక్షేపాన్ని వినియోగించుకుంటారు, లేదా మరెక్కడైనా కూర్చుని ఎలాగూ ఖాళీగా ఉన్నాం గనక సంపాదించవచ్చు అని అనుకుంటుంటారు. కానీ జ్ఞాన సంపాదన చేసే ప్రయత్నం చేసి ఆ సమయంలో కూడా సంస్కృతాన్ని అధ్యయనం చేయడానికి తమ వంతు ప్రయత్నం చేయాలి. ఇప్పుడు అనేక రకాల మార్గాలు కొన్ని సంస్థలు ఏర్పరిచి వాటితో అనుబంధం ఏర్పరచుకుని సంస్కృతాన్ని అధ్యయనం చేసినట్లయితే ఋషుల వాక్యాలన్నింటినీ మనం తెలుసుకోగలం. ఎందుకంటే ఋషులు చెప్పిన ధర్మవాక్యాలు కానీ జ్ఞానవాక్యాలు కానీ అధ్యయనం చేస్తే మనం సంస్కరింపబడతాం. అందుకు వారు చెప్పిన ధర్మాది వాక్యములు మనం సంస్కరిస్తాయి కనుక ఆ వాక్యాల భాష సంస్కృత భాషే అనుకోవాలి. కుమార సంభవంలో కాళిదాస మహాకవి ఒక అత్యద్భుతమైన మాటను చెప్తాడు. ప్రభామహత్యా శిఖయేవ దీప త్రిమార్గయేవ త్రిదివస్య మార్గ సంస్కారవచ్చేన గిరా మనీషి తయా సపూతశ్చ విభూషితశ్చ. ఈ శ్లోకంలో విశేషం ఏంటంటే దీపం నుండి వచ్చిన కాంతి వల్ల ఆ దీపానికి గౌరవం పెరిగింది. అదేవిధంగా హిమవంతుని నుంచి కలిగిన పార్వతి వల్ల హిమవంతుని కీర్తి పెరిగింది అని చెప్తూ త్రిమార్గ అంటే త్రిపథగా అయినటువంటి గంగానది స్వర్గంలో ఉత్పన్నమై స్వర్గానికి కీర్తి పెంచింది. అదేవిధంగా శ్రమించి అధ్యయనం చేసిన విద్వాంసుడి నుంచి జనించిన సంస్కారపూతమైన వాక్కు ఆ విద్వాంసుడి కీర్తినిస్తుంది ఎలాగో, అదేవిధంగా హిమవంతునికి జనించిన పార్వతీదేవి హిమవంతుని కీర్తినిచ్చింది అన్నాడు. ఇందులో ఉపమానాల్లో ఎన్నో అద్భుతాలు చూపించాడు కాళిదాస కవి మహర్షి. సంస్కారవత్యేవ గిరామనీషి, ఈ మాట చాలా విశేషమైనది. సంస్కారవంతమైన వాక్కు మనిషికి శోభనిస్తుంది అని చెప్పారు. సంస్కారవంతమైన వాక్కు అంటే శాస్త్రాధ్యయనం వల్లను, అది సంప్రదాయబద్ధంగా అధ్యయనం చేసినటువంటి విజ్ఞానం వల్లను ఏర్పడిన సంస్కారం, అది సంస్కారపూతమైన వాక్కు. అలాంటి వాక్యే సంస్కృతం. అందుకే సంస్కృత భాషను అధ్యయనం చేసినట్లయితే మన మనస్సు సంస్కరింపబడుతుంది. అసలు సంస్కృత భాష పలకడం నేర్చుకుంటూ ఉంటే గమనించవచ్చు మనలో ఎన్ని పరిణామాలు ఏర్పడుతూ ఉంటాయి. అందుకు కొన్ని కొన్ని భగవద్గీత లాంటివి కానివ్వండి, విష్ణు సహస్రం లాంటివి కానివ్వండి, ఎంత అనువాద గ్రంథాలు చదివినా ఏదో అర్థమవుతుందే తప్ప అనుభూతి రాదు. అనుభూతి రావాలి అంటే దాని సంస్కృత భాషలోనే తెలుసుకోవాలి. అందుకు ప్రతివారు సంస్కృత భాషను అధ్యయనం చేసినట్లయితే మనకున్నటువంటి మహావిషయాల్ని మనమే అధ్యయనం చేసి గ్రహించగలం. లేకపోతే ఎవరికి తోచినట్టు వాళ్ళ అర్థాలు చెప్తూ ఉంటే అవును కామోసు అంటూ ఉంటాం. అప్పుడు వాడు సరైన అర్థం ఏంటో మనకు తెలియకపోవడం వల్ల వాడు ఏం చెప్తే అదే అనుకుంటున్నాం. ఇలాంటి సమయంలో సరైన అర్థం ఏంటో తెలుసుకోవాలంటే మనం కూడా అధ్యయనం చేయవలసినటువంటి అవసరం ఉన్నది ఇక్కడ. అందుకు ప్రపంచానికి పనికొచ్చే ఎంతో విజ్ఞానాన్ని పుంఖాను పుంఖాలుగా అందించిన సంస్కృతాన్ని విస్మరించడం వల్లనే భారతదేశం వెనకపడింది అనడంలో సందేహం లేదు. ఇప్పటికైనా సరే విద్యా సంస్థలు మేల్కొనాలి, విద్యావంతులు మేల్కొనాలి, తల్లిదండ్రులు పిల్లల చేత రోజులో కొంత భాగమైన సంస్కృతాన్ని అధ్యయనం చేయాలి, పెద్దలు కూడా సంస్కృతాన్ని నేర్చుకోవడానికి ముందుకు రావాలి. వాటికంటూ మనకి రకరకాల మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నవారు, విద్యను అందిస్తున్నవారు ఉన్నారు. అవి అందిపుచ్చుకుని సంస్కృత భాషతో మనం సంస్కరింపబడి సంస్కృతులమవుదాం, సంస్కృతిని కాపాడుకుందాం. స్వస్తి.
ఈ ఉదయం.